ఈజీగా క్యారెట్ హల్వా ఎలా చేసుకోవాలో చెప్తాను చూడండి. ముందుగా క్యారెట్ని ఏం చేయాలంటే కుక్కర్లో ఉడికించేయాలి. చూడండి, ఇలాగా ఉడికిస్తాం అన్నమాట. కొంచెం పచ్చి పచ్చి ఉన్నట్టు ఉడికిస్తాం. ఉడికించిన తర్వాత మనం ఏం చేస్తామంటే పొయ్యి మీద పెట్టుకొని, బాణలి పెట్టుకొని అందులో నెయ్యి వేసి నేతిలోని మనము జీడిపప్పు కిస్మిస్ వేయిస్తాం. సో ముందుగా జీడిపప్పు వేయిస్తాము, ఎందుకంటే జీడిపప్పు మొదట వేయించాలి కాబట్టి కొంచెం జీడిపప్పు, అలాగే చూవి బాదము, ఇవి వేయించిన తర్వాత చూడండి ఇలాగా నెయ్యిలో వేయించేస్తాం. వేయించి ఒక బౌల్లోకి తీసేసుకోవాలన్నమాట. బాగా వేగిపోయాక వీటిని ఏం చేస్తామంటే ఒక బౌల్లోకి తీసేసుకుంటాం. అలాగే ఇవి కొద్దిగా వేగాయి కదా, ఇప్పుడు మనం ఏం చేస్తాం, కిస్మిస్ కూడా వేసుకుంటాం. కిస్మిస్ కూడా వేగిపోయాక వీటన్నింటినీ తీసేసి ఇప్పుడు ఈ క్యారెట్ని ఏం చేయాలంటే మనము మెత్తగా మ్యాష్ చేసుకోవాలన్నమాట. ఈ క్యారెట్ని ఇలాగా మ్యాష్ చేసుకుంటాం. కొద్దిగా వేగింది ఇది, ఉడికింది, పూర్తిగా ఉడికిపోలేదు, ఇంకా కొంచెం కొంచెం అనమాట. సో దీన్ని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసేస్తాం. ఇవి వేగిపోయాయి కదా, ఓకేనా. ఇప్పుడు ఇందులోంచి తీసి వేరే బౌల్లోకి ఇవి వేసేసుకుంటాం అనమాట. అండ్ సో వేరే బౌల్లోకి తీసి ఇదే దీంట్లో మనం ఏం చేస్తామంటే క్యారెట్ ఎప్పుడు తురుముకుంటాం కదా, ఇక్కడ తురమవలసిన అవసరం లేదు. ఈ కట్ చేసిన ఈ ముక్కలన్నీ ఇందులో వేసేస్తాం. నెయ్యి కూడా వేసుకుంటాము. చాలా ఈజీగా అయిపోతుంది హల్వా, క్యారెట్ హల్వా ఈజీగా చేసే విధానం ఇది. ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఈ మ్యాషర్ ఉంటుంది కదా, దీంతో జస్ట్ ఇలాగా చేసేస్తాం అన్నమాట, చిన్న చిన్న ముక్కల్లాగా.
చేసేస్తే చూడండి ఇలా దగ్గరగా చిన్న చిన్న ముక్కల్లాగా అయిపోతుంది. ఇది ఎందుకు ఆల్రెడీ మనం ఉడికించాం కదా, సగం ఉడికించాము. సో ఈజీగా అనమాట, అంటే తురమవలసిన అవసరం లేకుండా చేసే విధానం ఇది. వర్కింగ్ ఉమెన్స్కి టైం ఉండదు కదండి, సో ఇలా కూడా మనము హల్వా చేసుకోవచ్చు అన్నమాట. సో ఇలాగా మ్యాష్ చేసిస్తాం, ముక్కలు లేకుండా పూర్తిగా. చూడండి మొత్తము మ్యాష్ అయిపోయింది ఇది. ఇంకా బాగా మ్యాష్ చేసేస్తే మొత్తం ఇది ముక్కలు లేకుండా అయిపోతుంది అనమాట. సో ఇప్పుడు చూడండి ఇలాగా ఇంకా ఎక్కడైనా ఏదైనా కనిపించినా జస్ట్ మనము మ్యాష్ చేసేస్తాం. సో ఇది ఇప్పుడు కొంచెం వేయించాలి. నెయ్యి వేసాం కదా, నెయ్యిలో వేయిస్తాం అన్నమాట. ఇందులో పాలు ఏం వేయక్కర్లేదండి. ఇది మనము తొక్క తీసి ఉడికించిన క్యారెట్ అనమాట. చూడండి ఇది మెత్తగా అయిపోతుంది. మరీ పేస్ట్ కాదు, అలాగని మరీ ముక్క ముక్కలు కాకుండా మనం చేసుకుంటాం అన్నమాట. చూడండి అయిపోయింది కదా. ఇది ఇప్పుడు కొద్దిగా వేయించేయాలి. చూడండి దగ్గరగా అయిపోతుంది అది. సో బాగా వేయించేస్తాం దీన్ని. చాలా 2 నిమిషాల్లో అయిపోతుంది. మనం కుక్కర్లోని అన్నం అవి పెట్టుకుంటాం కదా, అప్పుడు క్యారెట్ వాటర్ లేకుండా తొక్క తీసి పెట్టేయాలన్నమాట. పెట్టేస్తే ఈజీగా అయిపోతుంది. ఇలాగ అయిపోయాక ఇప్పుడు ఏం చేస్తాం, ఇందులో మనము కొంచెం యాలకుల పొడి వేసుకుంటాం. సో అన్నిటికీ యాలకుల పొడి ఉండాలి కదా, మనము చేసుకునే యాలకుల పొడి. అలాగే ఇందులో గ్రైండ్ చేసుకొని ఉంచుకున్న పంచదార వేయాలి కదా. సో గ్రైండ్ చేసి నా పంచదార వేసేస్తాం అన్నమాట. అలా అయితే కొంచెం తొందరగా అవుతుంది. మామూలుగా పంచదార వేసినా కూడా పర్వాలేదు, ఎలా వేసినా ఒకటే. బెల్లమైనా వేసుకోవచ్చు, కానీ నేను పంచదార వేసి చేస్తున్నాను. ఇప్పుడు దీన్ని చూడండి వేయంగానే ఒక పాకంలాగా తయారైపోతుంది. తురిమి చేయాలి అంటే టైం పడుతుంది కాబట్టి ఇలా కూడా చేసుకోవచ్చు. టేస్ట్ చాలా బాగుంటుందండి. సో ఇదిగో అయిపోయింది అప్పుడే హల్వా రెడీ.
అంతా కలిసిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులో ఏం చేస్తాం, లాస్ట్ మనము వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ ఉంటాయి కదా, వాటిని వేసేస్తాం అన్నమాట. సో మనకి హల్వా రెడీ అయిపోయినట్టే. So halwa ready.